మన Koteswara Rao గారిని వన్ మినిట్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
Thank you yes బాబు గారు. మా మిత్రులు ఎస్ బాబు గారు చాలా కాలం నుంచి పరిచయం ఉందండి. అలాగే ఈ రోజున రావడంతో మన నక్కా ఓం ప్రకాష్ గారు పెద్దలు వారు ఉన్నారు. డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు రఘువరరావు గారు, అలాగే రమేష్ నాయుడు గారు, అండ్ then Patel గారు, మహేంద్రరావు గారు, అన్న పెద్దలు బాబు పరిచయస్తులు మిరియాల రాఘవరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలండి. సో ఎస్ బాబు గారు చెప్పినట్టుగా the biggest కాపు సంఘం ఈ ఏరియా మొత్తానికి కూడా, ఎల్బీ నగర్ ఏరియా మొత్తానికి కూడా మేము లీడ్ చేస్తున్నాం. అక్కడ ఇప్పటి వరకు అయితే ఫ్యామిలీకి ఒకళ్ళు చొప్పున ఓటింగ్ ఇవ్వడం జరుగుతూ వస్తుంది. ఆల్మోస్ట్ ఆ హయత్ నగర్ డివిజన్లో, వనస్థలిపురం డివిజన్లోనే దాదాపు ten thousand more than Kapu community అన్నది ఉన్నది అక్కడ. సో it may be extended. చాలా మంది అడుగుతున్నారు ఎల్బీ నగర్ కూడా తీసుకోమని చెప్పేసి. దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ మెంబర్స్ అన్నది యాడ్ అవడం జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా అదే మినీ కాపు సంఘం, మినీ మినీ కాపునాడు అన్నటువంటి పదం కూడా రాబోతుందని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాం. బట్ దానికి తగ్గట్టుగానే మేము కూడా కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రేపు ఏడవ తారీఖున మెడికల్ క్యాంప్ అనేది కూడా నిర్వహిస్తున్నాము. సో ఇనాగ్రేట్ చేసేసి దాని ద్వారా మరి ఎవరైతే కమ్యూనిటీలో పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి సర్వీసెస్ని వాళ్ళకి అందించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నాం. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా మంది స్టూడెంట్స్ని కూడా మేము టేకప్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ స్టూడెంట్స్కి ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ ఆల్మోస్ట్ ఇంకా డివిజన్ ఎప్పుడైనా వచ్చినా హైదరాబాదు విడిపోయినా కూడా బట్ మన వాళ్ళకి ఏంటంటే ఇంకా హైదరాబాద్లోనే ఒక సాఫ్ట్వేర్ ఉంది అన్నటువంటి ఒపీనియన్ ఉన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు టూ ల్యాక్స్ మినిమం ఖర్చు పెడితే కానీ వాడికి కంప్యూటర్ ట్రైనింగ్ అనేది తీసుకోలేని పరిస్థితి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళకి కంప్యూటర్ ట్రైనింగ్ ఫ్రీగా ఇద్దాము. అలాగే అకామిడేషన్ అనేది కూడా అవసరమైతే వాళ్ళకి ప్రొవైడ్ చేద్దామని చెప్పేసి కూడా మేము నిర్ణయానికి రావడం జరిగింది. ఎందుకంటే బహుశా లోయర్ ట్యాంక్ బండ్లో ఉన్నటువంటి కాపు సంఘానికి బిల్డింగ్ ఎట్లయితే ఉందో, మా గజాల్లో దాదాపు త్రీ ఫ్లోర్స్ కలిగినటువంటి బిల్డింగ్ ఉందండి. మాకు దాని మీద కూడా కొంత ఇన్కమ్ అనేది వస్తుంది. దాన్ని దానిలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఇన్కమ్ని మరి పూర్ పీపుల్కి హెల్త్ పాయింట్గా ఫీల్డ్లో కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఇంకా రాబోయే రోజుల్లో సోషల్ సర్వీసెస్ అనేది ఒకటి టేకప్ చేయబోతున్నాం. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది కూడా we are going to take up that issue అండి. So that will take very very soon. So అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఇష్యూని మేము టేకప్ చేస్తూ వస్తున్నాం. సో ఉమెన్ ఎంపవర్మెంట్ మాత్రం యేసుబాబు గారు, తర్వాత మన ఓం ప్రకాష్ గారు ఉన్నారు. So definitely will take your cooperation sir. ఎందుకంటే నేను గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఫైనాన్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. మాకు అడ్మినిస్ట్రేషన్ పరంగా తెలుస్తుంది, కానీ ఈ సోషల్ సర్వీసెస్లో మాత్రం కొంత అంటే ఇంకా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా మాకుంది. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏమైనా చేయొచ్చు, కానీ ఇక్కడ వచ్చేసరికి కొంత అంటే కమ్యూనిటీకి, మా ఆర్గనైజేషన్స్కి, సర్వీస్ అసోసియేషన్స్కి చాలా తేడా ఉంటుంది. సో దీనికి పేషెన్సీ కావాలి. ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఏదైతే మీరు ఆత్మీయ మీట్ అనేది ఏదైతే కండక్ట్ చేశారో ఈ రోజున, దాన్ని మేము గుర్తుంచుకుంటాం. తప్పక మా నుంచి ఏ రకమైనటువంటి కోఆపరేషన్ కావాలన్నా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీకు అష్యూరెన్స్ ఇస్తూ, మరి కమ్యూనిటీకి మీరు చేస్తున్నటువంటి సేవలు చాలా మంది చెప్పారు పెద్దలు, వక్తలు. డెఫినెట్లీ మేము కూడా అందులో పాలు పంచుకుంటాం అని చెప్పేసి మీకు సందర్భంగా అష్యూరెన్స్ ఇస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి యేసుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.